హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి Ravva Cake. రవ్వతో మనం ఇలాగా బర్త్డేస్ ఉన్నప్పుడు కేక్ అయితే ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. సో ఈ కేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక చిన్న కప్తో కొలత కోసం చిన్న కప్ తీసుకుంటున్నాను. నేను తీసుకునే అన్నీ కూడా ఈ కప్తోనే కొలుచుకొని తీసుకుంటాను. సో ఇందులోకైతే ఫస్ట్ సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఒక కప్పుడు వరకు బొంబాయి రవ్వ తీసుకొని దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక బౌల్లో ఆ మిక్సీ పట్టేసింది వేసేసుకుంటున్నాను. సేమ్ అలాగే తర్వాత సేమ్ ఏదైతే బొంబాయి రవ్వ కొలుచుకున్నామో అదే గిన్నెతో హాఫ్ కప్ వరకు పంచదార తీసుకుంటున్నాను. హాఫ్ కప్ పైన ఒక్క స్పూన్ వరకు తీసుకుంటున్నాను షుగర్ అనేది. ఇది కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి కొంచెం ఇలాచీ వేసుకోండి. ఇక్కడ ఇలాచీ ఇలా వేసేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఏ బౌల్లో అయితే మనం బొంబాయి రవ్వ కూడా వేసుకున్నామో సేమ్ అదే బౌల్లో దీన్ని కూడా వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు పెరుగు అనేది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మైదా పిండి, అలాగే పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వచ్చేసి రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవాలండి. తర్వాత హాఫ్ కప్ వరకు పాలు అనేది తీసుకోవాలి. సో ఇలా పాలు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనంతా కూడా మొత్తం బాగా కలిసేలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. సో మనకి ఇది మెత్తగా కలిస్తేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకే నేను ఇక్కడ ఇలా తిప్పేసుకుంటున్నాను మొత్తం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా, ఇలా అయితే రెడీ అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం గట్టిగా ఉంది అంటే కొంచెం పాలు అనేది పోసుకోండి. మనకి ఆ కన్సిస్టెన్సీ బాగా వచ్చేలాగా మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. పాలు అనేది గట్టిగా మాత్రం ఉండకూడదు, అప్పుడు ఉడికేటప్పుడు కూడా గట్టిగా ఉడుకుతుంది కేక్ అనేది. సో ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకొని దీన్ని కొంచెం మెత్తగా కలుపుకోండి, బాగా కలిసేలాగా అన్నీ కూడా. సో ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సో బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఈనో పౌడర్ వేసుకోండి. ఇన్స్టెంట్ ఈనో పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేసేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అనేది కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. సో మనకి చేసేది స్వీట్ కాబట్టి ఇందులోకి చిటికెడు సాల్ట్ వేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
సో ఇలా చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని దీన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ఈనో పౌడర్ వేసుకున్నాం కదా, బేకింగ్ పౌడర్ లేదు కాబట్టి నేను ఈనో పౌడర్ వేసుకున్నాను. మీరు ఉంటే బేకింగ్ పౌడర్ అయినా తీసుకోండి. అదంతా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనం ట్రే అనేది రెడీ చేసుకోవాలి. కేక్ రెడీ చేసుకోవడానికి ఇక్కడైతే నేను ఒక అల్యూమినియం లాంటి బౌల్ తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని దీని చుట్టూరా ఇలా రాసేసుకుంటున్నాను. మనకి కేక్ అనేది కిందకి అతుక్కుపోకుండా ఇలా ఆయిల్ అనేది తీసేసుకున్నాను. ఇలా ఆయిల్ అనేది బాగా రాసుకున్న తర్వాత దీనిపైన పొడి పిండి చల్లండి. నేను పొడి మైదా పిండి అయితే తీసేసుకుంటున్నాను. పొడి మైదా పిండి తీసుకొని ఎక్కడైతే ఆయిల్ రాసానో అదంతా కూడా మనం ఇలా పిండి అనేది వేసుకొని ఇదంతా కూడా ఇలా రాసేసుకోవాలి చుట్టూరా. అండ్ లాస్ట్లో కూడా మొత్తం ఇలా రాసేసుకుంటే మనకి కేక్ ట్రే అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా అయితే నేను మొత్తం రాసేసుకుంటున్నాను వీడియోలో చెప్తున్న విధంగా. సో దీన్ని అయితే ఇలా రాసేసుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ చేసేసుకొని పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్ అనేది, సో దాన్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. అవి వేసే ముందు ఇందులోకి కొన్ని జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందుని మనం కేక్ ట్రే ఏదైతే రెడీ చేసేసుకున్నామో అందులోకి అయితే పోసేసుకోవాలి. సో ఇదంతా బాగా కలిసిపోయింది. సో ఇప్పుడైతే ఇది అందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం కిందకు ఒకసారి ట్యాప్ చేసుకుంటే మనకి సో మొత్తం ఈవెన్గా ఉంటుంది. సో ఇలా ట్యాప్ చేసేసుకున్నాం కదా, పైన కొన్ని ఇలా డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోండి. చుట్టూరా కూడా వేసుకుంటే మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది కేక్ అనేది. సో ఇలా అయితే వేసేసుకున్నాను. ఫైనల్గా అయితే మనం బ్యాటర్ అయితే రెడీ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కుక్ చేయడానికి స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర లాంటిది పెట్టుకోండి. అందులో ఒక చిన్న బౌల్ లాంటిది కూడా పెట్టేసేయండి. సో దీన్ని ఫస్ట్ ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా పెట్టేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే కేక్ ట్రేలో వేసుకున్నామో దాన్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇక్కడైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, కేక్ అనేది బాగా రెడీ అయిపోయింది. సో మీది కుక్ అయిందా లేదో అని చూడాలి అంటే ఒక చాక్ లోపలికి పెట్టి తీస్తే మనకి దానికి ఏమీ అంటకుండా వచ్చిందంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. సో ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కకు తీసేసుకొని ఒక చాక్ని యూస్ చేసి, చాక్ కానీ స్పూన్ కానీ యూస్ చేసి చుట్టూరా కొంచెం తీసుకుని తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి టర్న్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. సో దీన్ని ఇప్పుడు రివర్స్ తీసేసుకోండి. సో ఇదండి ఫైనల్గా మనకి వచ్చిన Ravva Cake అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా మనం పైన వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా ఎంత బాగా వచ్చాయో. సో చాలా బాగా కుక్ అయింది చుట్టూరా కానీ పైన కానీ. So twenty five minutes or thirty minutes అయితే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే ఈ Ravva Cake అనేది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ అనేది. Ravva Cake సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.